Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము simha rasi వారికి సిక్స్టీన్త్ ఏప్రిల్ నుండి థర్టీ ఏప్రిల్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి అలాగే నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు కనుక తెలుసుకున్నట్లయితే చాలా ఈజీగా మీకు అర్థమవుద్ది. అంటే ఏంటంటే మీ జాతకంలో గ్రహాలు ఎక్కడెక్కడున్నా చూసుకోండి. ఆ గో ఆ గ్రహాల పైన గోచరం లోపల ఏదైనా గ్రహాల సంబంధం కలుగుతుందో చూడండి. దీనికి రెండు కలయిక ఏదైతే రియాక్షన్ వచ్చుద్దో అది రిజల్ట్స్ అయితే మీ జీవితంలో ఉంటుంటాయి. ఎగ్జాంపుల్ చిన్న చెప్తా, మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, సపోజ్ మీ జాతకంలో కర్కాటక రాశి లోపల శనిదేవుడు కనుక ఉన్నట్టు అనుకోండి. మీ జాతకంలో కర్కాటక రాశిలో కనుక శనిదేవుడు ఉన్నట్టు అనుకోండి. ఇప్పుడు గోచరం లోపల కర్కాటక రాశిలో కుజుడు ఉన్నాడు. శనిదేవుడు కర్మకారకుడు, కుజుడు తొందరపాటు కారకుడు, కుజుడు గొడవ కారకుడు. ఏమవుద్ది తెలుసా? మీరు ఎక్కడైతే జాబ్ చేస్తారో ఆ చోటు అనవసరంగా గొడవలు అవుతాయి. ఏంటి? అనవసరంగా గొడవలు అవుతాయి. కారణం కూడా ఉండదు, అనవసరంగా గొడవలు అవుతుంటాయి. ఎందుకు అవుతున్నాయంటే జాతకం లోపల కర్ దశ అంటే శని నడుసు కర్కాటక రాశిలో ఉన్నాడు. ఆ శని పైన గోచరం లోపల కుజుడు వచ్చాడు, కర్మస్థానం పైన గొడవ పెరిగింది. ఇలా మీరు ఏదైనా చూడండి, జాతకంలో గ్రహస్థితి అని గోచరంలో గ్రహాలు పుట్టింగ్ చేసి చూడండి, ఆటోమేటిక్గా మీరు రిజల్ట్స్ చూడగలుగుతారు. దశ ఎలా చూడాలి? ఏదైతే దశ నడుస్తుందో ఆ దశ అలాగే అంతర్దశ గోచరం లోపల ఎక్కడున్నారో చూడండి, దాని అనుసారంగా రిజల్ట్స్ మీరు పొందగలుగుతారు. ఓకే, ఇప్పుడు ఎవరైతే మన ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అలాగే కమెంట్ చేయండి, నమశివాని తప్పకుండా కమెంట్ చేయండి, లైక్ తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. ఓకే చూడండి, ప్రజెంట్ simha rasi వరకు అయితే బాగుంది టైం, రాబోయే రోజుల్లో బాగుండబోతుంది. సిక్స్టీన్త్ తర్వాత బాగుంది, ఎందుకంటే సూర్యుడు రాశి పరివర్తన చేసుకున్నాడు కాబట్టి. సూర్యుడు రాశి పరివర్తన చేసుకొని మేష రాశిలో రావడం జరిగింది. అంటే అష్టమ స్థానం నుంచి భాగ్యస్థానంలో సూర్యుడు రావడం జరిగింది. మీ రాశాధిపతి సూర్యుడు అవుతాడు, మీ రాశాధిపతి సూర్యుడు అవుతాడు. ఇప్పుడు రా భాగ్యస్థానం రావడం వల్ల కొద్దిగా ఏంటి కొద్దిగా ఆత్మబలం అయితే పెరుగుద్ది. మరి ఇన్ని రోజులు ఏమైందంటే ఇన్ని రోజులు చాలా భయం పెరిగింది, ఇన్సెక్యూరిటీ అయ్యింది, అనుకున్న పని సరిగ్గా అవ్వలేదు, కాన్ఫిడెన్స్ అయితే మొత్తం తగ్గిపోయింది, కాన్ఫిడెన్స్ అయితే మొత్తం తగ్గిపోయింది. హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే మొదలయ్యాయి. స్పెషల్లీ కనుక చూసుకున్నట్లయితే బాడీ లోపల కాల్షియం సరిగా లేకపోయిండే, విటమిన్ సరిగ్గా లేకుంటే, దాంతోపాటు నిద్ర కూడా సరిగ్గా లేకుండే, బోన్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ చూసే ఉంటారు. రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందా అంటే మెల్లమెల్ల గ్రోత్ అవుద్దండి. ఏదో ఒక విషయం తెలుసుకోండి. ఇప్పుడు సూర్యుడు రాశి పరివర్తన చేసుకొని మేషరాశిలో వచ్చాడు. ఇక సూర్యుడు రాగానే మేషరాశిలో మొత్తం ఇంకా జీవితం మారుద్దా అంటే మెల్లమెల్లగా అవుద్ది. ఏది కూడా అవుద్ది, మెల్లమెల్లగానే అవుద్ది. టైం ఉంది కాబట్టి మెల్లమెల్లగా అవుతుంది. ఓకే, సూర్యుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల, గురువు దశమ స్థానంలో ఉండడం వల్ల ఈ రెండు గ్రహాలు మీకు చాలా ఇవ్వగలుగుతాయి.
అష్టమ స్థానంలో శనిదేవుడు, రాహు, శుక్రుడు, బుధుడు ఉన్నా కూడా ఈ సూర్యుడు అలాగే గురువు మిమ్మల్ని కొన్ని విషయాల్లో కాపాడతాడు. దాన్ని మనం గురు బలం అంటాం. మామూలుగా ఏంటంటే గురువు simha rasi వారికి సింహ లగ్నానికి కారకుడు అవుతాడు. కారకుడు ఎందుకంటే అష్టమాధిపతి అదే రకంగా పంచమాధిపతి దశమ స్థానంలో గోచరం చేయడం ఇది చాలా మంచిది. కేంద్ర స్థానంలో గోచరం చేయడం. కానీ దీంతో కొందరికి చాలా మంచి కూడా జరుగుతుంది. ఎందుకంటే అష్టమాధిపతి దశమ స్థానంలో కనుక ఉన్నట్లయితే వీళ్ళు ఒక చోట ఎప్పుడు పని సరిగ్గా పని చేయలేకపోతుంటారు, జాబ్ సరిగ్గా చేయలేకపోతుంటారు. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే స్పిరిచువల్ కంటెంట్ లోపల చాలా ఇంట్రెస్టెడ్ ఎక్కువ ఉన్నారో simharasi వారు, వాళ్ళకి చాలా బాగుంటుంది, ఇది చాలా బాగుంటుంది. అని simharasi వారి టైం అయితే రాబోయే రోజులు బాగానే ఉండబోతుంది. కేవలం ఏంటి కొన్ని విషయాలు చెప్తాను. ఒకటి జాబ్ చోటు సరిగ్గా ఉండదు, రెండోది ఒకటి హెల్త్ సరిగ్గా ఉండదు, అప్పు కనుక చేసినట్లయితే చాలా టెన్షన్ అనేది ఎక్కువగా పెరుగుద్ది. అని ఇది కనుక వదిలేసినట్లయితే చేస్తున్న ప్రయత్నం పట్ల కాస్త భయం పెరుగుద్ది. అంటే నేను చేస్తుంది రైటా రాంగ్ కన్ఫ్యూజన్లో ఉంటారు. ఊరికే మొదలు పెట్టాను కొన్నిసార్లు మీకు కూడా ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది. ఓకే, ఇది నార్మల్గా అవుతుంటాయి. ఎందుకంటే ద్వాదశ స్థానంలో కుజుడు కూడా ఉన్నాడు. ద్వాదశ స్థానంలో కుజుడు ఉన్నాడు. మోక్ష త్రికోణ స్థానంలో కనుక చూసుకున్నట్లయితే అష్టమ స్థానం అలాగే ద్వాదశ స్థానంలో ఐదు గ్రహాల సంబంధం కనబడుతుంది. తొందరపాటు ఎలాంటి విషయాలు అస్సలు చేయకండి. ప్రత్యేకంగా తొందరపాటు నేను చాలా బాగా చెప్తున్నా. తొందరపాటు అలాగే కోపం, ఈ రెండు చాలా జాగ్రత్తగా మీ గుప్పెట్లో పడడానికి ప్రయత్నించండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. అష్టమ స్థానంలో రాహు ఉన్నాడు, ద్వాదశ స్థానం లోపల కుజుడు ఉన్నాడు. ఈ రాహు కుజు సంబంధం ఎప్పుడైతే కలుగుతుందో ఉన్న ఎనర్జీ కన్నా డబల్ త్రిబల్ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఉన్న ఎనర్జీ కన్నా డబల్ త్రిబల్ ఎనర్జీ ఫ్లో అవుద్ది. అని ధన సెకండ్ హౌస్లో కీర్తనుడు, అష్టమ స్థానంలో గ్రహాలు ఉన్నాయండి. వాణి పట్ల నియంత్రణ లేకపోతే మొత్తం కోల్పోతారు. మాట పట్ల నియంత్రణ, చేతుల పట్ల నియంత్రణ. ఎందుకంటే కాస్త చేతులు రాబోయే రోజులు ఇది అవుతుంటాయి, ఏదో చేయాలి ఏదో చేయాలి ఏదో చేయాలని ఇది తాపరపడుతుంటారు. ఎక్సర్సైజ్ చేయండి, వ్యాయామం చేయండి, యోగా చేయండి, ప్రాణాయామం చేయండి. ఏదైనా చేయాలంటే మీ పైన మీరు చేసుకోండి, బాడీ డెవలప్ కోసం చేసుకోండి తప్ప ఇతరుల్ని అకారణంగా ఎవరిని హింసించకండి, ఎవరితో ఎక్కువ గొడవలు అసలు పెట్టుకోవడానికి ప్రయత్నించకండి. ఓకే, ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుంది simharasi వారికి? ఆర్థిక పరంగా కనుక చూసుకుంటే simharasi వారికి ఓకే బాగుండబోతుంది. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. ఎందుకంటే రాశి నుంచి ఏకాదశ ఏకాదశాధిపతి అష్టమ స్థానంలో ఉన్నాడు, ఆకస్మికంగా ధన ప్రాప్తి అవుతుంది. ఆకస్మికంగా ధన ప్రాప్తి ఎలా అవుతుందంటే, ఇంతకుముందు మనం ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే చాలా చాలా ప్రయత్నించుతున్నట్లయితే వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. సెకండ్ పాయింట్, ధనాధిపతి సారీ సెకండ్ లార్డ్ అలాగే ఎలెవెంత్ లార్డ్ బుధుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల మీరు ఇంత పూర్వం ఎవరికైనా సేల్స్ క్రెడిట్లో అంటే డబ్బు తర్వాత ఇస్తాను పని కనుక చేసినట్లయితే అక్కడ ఆ డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఓకే, థర్డ్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఏకాదశాధిపతి కనుక అష్టమ స్థానంలో ఉన్నట్లయితే వీళ్ళ డబ్బు ఎలా వచ్చుద్దంటే ఇంటర్నెట్ మాధ్యమంతో వీళ్ళకి డబ్బు వచ్చుద్ది. ఎవరైనా ఆన్లైన్ డబ్బు సంపాదిస్తున్నట్లయితే వాళ్ళకు వచ్చుద్ది. అది కాకుండా ఆన్లైన్ బెట్టింగ్ లాంటివైనా చేస్తున్నట్లయితే ఉన్న డబ్బు మొత్తం పోద్ది, ఉన్న డబ్బు మొత్తం పోద్ది. కేర్ఫుల్. ఓకే, అప్పు చేసి భయపడుతున్నట్లయితే కాస్త అప్పు వల్ల టెన్షన్ అయితే ఉంటుందండి, ఇది నార్మల్ పాయింట్. హెల్త్ పరంగా ఎలా ఉంటుంది? హెల్త్ పరంగా ప్రెసెంట్ simha rasi వారికి ఓకే గుడ్ అని చెప్తాను. అయినా కొద్దిగా డాక్టర్ని తప్పకుండా మీరు సంప్రదించడానికి ప్రయత్నించండి. ఏదో ఒకటి అవుతుందని మీకు ఫీలింగ్ అయితే ఉన్నది మనసులో, బాడీ లోపల ఏదో పరివర్తన అవుతుంది, ఏదో సంథింగ్ చేంజెస్ అయితే అవుతున్నట్టు మీకు అనిపించుద్ది. ఒకవేళ అవకాశం ఉంటే డాక్టర్ని సంప్రదించండి, సంప్రదించడానికి ప్రయత్నించండి. స్పెషల్ కనుక చూసుకున్నైతే స్కిన్కి చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ప్రజెంట్ simha rasi వారికి స్కిన్కి సంబంధించి ఎలర్జీ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉండబోతున్నాయి. అదొకటి ఏంటంటే, రెండోది హెల్త్కి సంబంధించిన ప్రాబ్లం కాస్త కఫ్ పెరుగుద్ది, కఫం బాడీలో పెరిగే అవకాశం ఉంది, దానివల్ల గొంతుకు సంబంధించి సమస్య వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. ఈ రెండు విషయాలు జాగ్రత్తగా. జాబ్ చేస్తున్న వారికి జాబ్ చోట ఏదైనా మార్పు కలుగుద్దా అంటే తప్పకుండా మార్పు కలుగుద్ది. పాజిటివ్గా ఉందా అంటే పాజిటివ్గా ఉంది. ట్రాన్స్ఫర్ అయ్యే యోగం కనబడుతుంది, ట్రాన్స్ఫర్ అయ్యే యోగం కూడా కనబడుతుంది. జాబ్ వల్ల ట్రావెలింగ్ ఎక్కువ ఉండబోతున్నాయి, జాబ్ వల్ల ట్రావెలింగ్స్ అయితే రాబోయే రోజుల్లో ఎక్కువగా కనబడుతున్నాయి. ఏదైనా కొత్త జాబ్ చేసే అవకాశం ఉందా అంటే కొత్తది అయితే ఏం చేయకండి ఇప్పుడైతే, కాస్త టైంని ఇదవ్వనివ్వండి. ఈ శుక్రుడు బుధుడు ఎప్పుడైతే మళ్ళీ మేషరాశిలో వస్తాడో అప్పుడు మీరు కొత్తది ప్రయత్నించండి. కానీ ఈ టైంలో కొత్తది ఎలాంటి రకమైన ప్రయత్నించకండి, అది తెలుసుకోండి. విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? విద్యార్థుల టైం బాగుందండి, విద్యార్థులకు ఎలాంటి రకమైన ఇబ్బంది కనిపించట్లేదు. కాస్త దృష్టి అంత సరిగా కనిపించట్లేదు చదువు పట్ల.
simharasi వారు ఎవరైనా ఉన్నట్లయితే చదువు పట్ల దృష్టి దృష్టి అంత సరిగా కనిపించట్లేదు. ఫోకస్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే దాంతోపాటు సాటర్న్ టెన్త్ ఆస్పెక్ట్ ధనుసు రాశి పైన ఉండడం వల్ల అని దీనిపైన మిగతా ఏ గ్రహాల సంబంధం కూడా లేదు. దీనిపైన మిగతా ఏ గ్రహాల సంబంధం కూడా లేకపోవడం వల్ల సో నేను చెప్పాల్సింది ఏంటంటే కాస్త ఫోకస్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అంతా మీరు అనుకునే తొందరగా కాదు, కానీ నెమ్మదిగా తప్పకుండా అవుతాయి. మీరు అనుకున్నది కాలేదు, అది వదిలేసి పక్కన పెట్టి ఇంకోటి చదవడానికి ప్రయత్నించినట్లయితే ప్రాబ్లమ్స్ అవుతాయి. ఇప్పుడు కెరియర్ లోపల ఎవరైనా చేంజెస్ చేసుకోవాలనుకున్నట్లయితే ఎవరిదైనా సలహా తీసుకొని చేయండి, పని అవుద్ది. బిజినెస్ మ్యాన్స్కి ఎలా ఉండబోతుంది? బిజినెస్ మ్యాన్కి బాగుందండి, బిజినెస్ మ్యాన్కి బాగుంది. ఎక్కడ పెట్టుబడి అస్సలు పెట్టకండి, కొత్త పెట్టుబడి ఎక్కడ అస్సలు పెట్టకండి. ఏదైతే నడుస్తుందో దానిలోనే ఇంకా కొద్దిగా పెట్టాలనిపించినట్లయితే, చాలా అవసరమైతే కొద్దిగా పెట్టండి. చాలా పెట్టి ఇది కాకండి, చాలా ఎక్కువ పెట్టి ఇది కాకండి. అని ఒక వ్యక్తి సహకారం అయితే మీ బిజినెస్ లోపల లభించబోతుంది. థర్డ్ వీక్ తర్వాత, ఏప్రిల్ థర్డ్ వీక్ తర్వాత మీ బిజినెస్ లోపల ఒక వ్యక్తి రాబోతున్నారు. ఆ వ్యక్తి సహకారం తీసుకోండి, మీ బిజినెస్ కొద్దిగా గ్రోత్ అయ్యే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. సూచన సలహాలతో పాటు పాటించండి, ముందుకు వెళ్ళండి. అంటే ఏ విధంగా ఆన్లైన్ లోపల కావచ్చు, ఆఫ్లైన్ లోపల కావచ్చు, పబ్లిసిటీ చాలా ఇంపార్టెంట్, పబ్లిసిటీ చాలా ఇంపార్టెంట్. ఆ ప్రకారంగా చేయండి, పని అవుద్ది. కొత్త బిజినెస్ పెట్టుకోవాలనుకున్న వారు జాగ్రత్తగా ఇప్పుడు ఇలాంటి కొత్త బిజినెస్ ప్రెజెంట్ అయితే మొదలు పెట్టకండి, వెయిట్ చేయండి కాస్త. ఏదైతే నడుస్తుందో అలాగే నడవనివ్వండి. కుటుంబ పరంగా ఏదైనా ఉందా అంటే కుటుంబ పరంగా ఉందండి, కొద్ది బాధ్యత ఉంది, కొద్దిగా భయం ఉన్నది, కొద్దిగా ఏదో జరుగుద్దని ఒక భయం అయితే ఉన్నది. మరి అది ముందుకెళ్ళొద్దా రాదా అంటే అని ప్రాపర్టీకి సంబంధించిన గొడవలు నడుస్తున్నట్లయితే ప్రాబ్లం లోపల, ఫ్యామిలీ లోపల ఆ ప్రాబ్లం పెరిగే అవకాశం అయితే ఉన్నది. కాబట్టి ఇది అవుతుందా అవ్వదంటే ఒక విషయం తెలుసుకోండి. చాలామంది అంటుంటారు మీరు ప్రాపర్టీ ఫ్యామిలీ సంబంధించిన విషయాల లోపల ఇలాంటివి మాట్లాడకుండా అంటారు. కానీ మనం మాట్లాడకుండా అవతల వ్యక్తి ఆటోమేటిక్గా మాట్లాడుతుంటారు కదా, అక్కడ ఏం చేయాల్సింది? అలాంటి టైంలో ఏంటంటే అప్పుడు ఆ పరిస్థితికి మీరు ఏం నిర్ణయం తీసుకోగలుగుతారో తీసుకోండి, ఆలోచించి తీసుకోండి, కోపంలో తీసుకోకండి. కోపంలో తీసుకున్న నిర్ణయాలు ఎప్పుడు వేస్ట్ అవుతాయి, కోపంలో తీసుకున్న నిర్ణయాలు ఎప్పుడు వేస్ట్ అవుతాయి. ఆలోచించిన తీసుకున్న నిర్ణయాలే అవసరానికి వస్తాయి, తెలుసుకోండి. ఓకే, ఇది ఉండబోతుంది. simharasi వారు రాబోయే రోజుల్లో కొద్దిగా కాన్ఫిడెన్స్ అయితే పెరగబోతుంది, అంత భయపడాల్సిన అవసరం లేదు. బాగుంది, చక్కగా చెప్పలేను, నార్మల్ యావరేజ్ కన్నా బాగుండబోతుంది, యావరేజ్ కన్నా బాగుండబోతుంది. కొద్దిగా లోపల ఏదో ఒక రకమైన ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అయితే వచ్చుద్ది. ఓకే, ఏం చేయాలి మరి? మనసాదేవి ఎక్కువ ఆరాధించండి. మనసాదేవి కావచ్చు, నవగ్రహ స్తోత్రం ఎక్కువ చదవండి, సర్పదేవత ఆరాధన ఎక్కువ చేయండి, శివుడి ఆరాధన ఎక్కువ చేయండి, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ప్రతిరోజు చదవండి, ప్రతి శనివారం రోజు ఛాయాదానం చేయడానికి మొదలు పెట్టండి. మీకు చాలా చాలా అవసరమైతే ఉండి తీరుద్ది. simharasi వారు కాస్త కొన్ని విషయాల లోపల కేర్గా ఉండండి, కేర్ తీసుకోండి.
విచ్చలవిడిగా ఏదైనా చేస్తున్నట్లయితే ప్రాబ్లమ్స్ వస్తాయి, అంత ఇంత కాదు, చాలా ఎక్కువగానే వస్తాయి. జాగ్రత్తగా ఉండండి. అంటే మీకు భయపెట్టట్లేదు, ముందు జాగ్రత్త కోసం చెప్తున్నా, తెలుసుకోండి. కొన్నిసార్లు ఏంటంటే ముందు జాగ్రత్త చెప్పేటప్పుడు ఇలాగే చెప్పాలి. నవ్వుతుండు ఇలా చెప్తే వాళ్ళకి అంత ఇది అనిపించదు, సీరియస్గా చెప్తే సీరియస్ అవుతారు. శ్రీమాత్రే నమః.